Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక్క విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మీకు అమౌంట్ అవసరం వస్తే ఎవరిని అడుగుతున్నారు? ఎవరిని అడగవద్దు. ఎందుకంటే మనుషులు మీకు అమౌంట్ సహాయం చెయ్యరు. బట్ మిమ్మల్ని హేళన చేస్తారు, చులకన చేస్తారు, అవమానిస్తారు. అదే దేవుని దగ్గర మోకరించి కన్నీటితో అడిగి చూడండి సిస్టర్, బ్రదర్. ఒక్కసారి ఒక్కసారి ట్వంటీ థౌజండ్ అడిగారా అనుకోండి, వన్ ల్యాక్స్ ఇస్తారు. వన్ ల్యాక్స్ అడిగారు అనుకోండి, త్రీ ల్యాక్స్ ఇస్తారు దేవుడు. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు, ద్వారాలు తెరిచే దేవుడు. అన్ని ద్వారాలు మూసుకుపోవచ్చు, అన్ని ద్వారాలు మూసుకొని పోయి ఉండొచ్చు, కానీ అద్భుతాలు అద్భుత రీతిలో ద్వారం తెరుస్తారు మన దేవుడు. ఇలాంటి గొప్ప దేవుణ్ణి సహాయం అడగడం మానేసి మనుషుల్ని ఎందుకు అడుగుతున్నారు? నో, అలా చేయొద్దు. దేవుడు ఇచ్చిన రోజు మీ మనుషులకి ఎవరికి ఎంత ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేసేయండి, కానీ మనుషులు మా దగ్గర మాత్రం సహాయము అడగవద్దు. డబ్బు ఇచ్చినా హేళన చేస్తారు, అడిగినా హేళన చేస్తారు. అదే దేవుణ్ణి అడిగి చూడండి, మోకరించి కన్నీటి ప్రార్థనతో అడిగి చూడండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అద్భుత రీతిలో ద్వారాలు తెరిచి మీకు సహాయం చేసే గొప్ప దేవుడు. మీరు ఎవరికి ఎడిక్ట్ అవుతున్నారు? దేవునికి ఎడిక్ట్ అవ్వాలి, ఏదో ఒక పనికి ఎడిక్ట్ అవ్వాలి. పర్సన్కి ఎడిక్ట్ అవ్వకూడదు. పర్సన్కి ఎడిక్ట్ అవ్వచ్చు. ఎప్పుడు ఎడిక్ట్ అవ్వచ్చు పర్సన్? ఆ పర్సన్ మీ ప్రాపర్టీ అయితే, మీ ఇంట్లో వాళ్ళు అయితే, మీరు ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు అవైలబిలిటీ ఉంటే, వాళ్ళు ఉండే వాళ్ళు అయితే, మీ వాళ్ళు అయితే ఎడిక్ట్ అవ్వచ్చు. ఓకే, సో ఎప్పుడు కూడా ఉమెన్ ఎమోషనల్గా చాలా హెల్తీగా ఉండాలి. సోషల్ మీడియా యూజ్ చేసుకుని చాలా వరకు చాలా వర్క్ చేయొచ్చు, చాలా బిజినెస్లు చేయొచ్చు. అంటే గుర్తుపెట్టుకోండి, కేర్ఫుల్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. సోషల్ మీడియాలో పాజిటివ్ ఉంటుంది అండ్ నెగిటివ్ ఉంటుంది. సోషల్ మీడియాలో ఇంట్లో వాళ్ళని ఎదిరించి ఇవి చేయండి, అవి చేయండి అని ఎవ్వరూ కూడా చెప్పరు. బట్ ఒప్పించి చేసుకోవాలి. మీరు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి చేసుకోండి. వాళ్ళకి అర్థమయ్యేలా ఒప్పించి చేసుకోండి.
వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి చేసుకోండి. ఆ పని చేయడం వల్ల వాళ్ళకి ఏ సమస్యలు రావు, మీకు ఏ సమస్యలు రావు. వాళ్ళు ఆలోచించేది కూడా మీ గురించి. మా ఇంట్లో హ్యాట్సప్ చేయట్లేదు అంటే మీ గురించి, మీ సేఫ్టీ గురించి, మీ సేఫ్టీ గురించి ఎప్పుడు కూడా మీ ఇంట్లో వాళ్ళకి అమాయకంగా చాలా చిన్నపిల్లల్లాగా కనిపిస్తారు. ఆల్వేస్ మీరు ఎక్కడ కూడా బయటకు వెళితే ఇబ్బంది పడతారు. నలుగురిలో వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు, దీని గురించి ఫిఫ్టీ పర్సెంట్ భయపడతారు, భయపడతా ఉంటారు. సో మీరు సోషల్ మీడియాలోని కాదు, ఇంట్లోని కూడా నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఓకే, కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. సో మీ మధ్య మీరు రీసెంట్గా ఈ మధ్య మీరు చూస్తున్నారు కదా, ఆ కామెంట్స్ వల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. సో ఇట్లాంటివి ఏవి వచ్చినా నేను స్ట్రాంగ్గా ఉంటాను, నేను ఏమి పట్టించుకోను, నా పని నేను చేసుకుంటాను. ఈ నమ్మకం మీరు తిరిగి ఇవ్వాలి. మీ ఇంట్లో వాళ్ళకి తిరిగి ఈ నమ్మకాన్ని ఇవ్వాలి, మీరు తిరిగి ఇవ్వాలి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి మీరు ఎడ్యుకేట్ చేయాలి. మీరు ఏం చెయ్యబోతున్నారో, దేనికోసం మీరు హ్యాపీగా ఉండడం కోసం, మీరు హెల్తీగా ఉండడం కోసం చేయబోతున్నారు అనేది మీరు వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి చెయ్యాలి, చెప్పాలి. అప్పుడు ఈజీ అవుతుంది. ఏది కూడా గుర్తుపెట్టుకోండి, ఒక రోజు ఒక గంటలో ఏది మారదు. ఏది ఏది కూడా ఒక రోజులో ఒక గంటలో మారదు, జరగదు. మీరు కూడా మారరు. ప్రతి దానికి టైం పడుతుంది. చాలా చాలా ఓపికగా ఉండాలి. ఓకేనా సిస్టర్, బ్రదర్? Thank you. మీ ప్రియమైన యేసుబిడ్డ రామలక్ష్మి. హల్లెలూయా.